ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన శ్రీ మల్లాది సూరిబాబు గారు తెలుగు భాషా పురస్కారం అందుకుంటున్నారు శ్రీ మల్లాది సూరిబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు ఉప ముఖ్యమంత్రి వర్యలు సాంస్కృతిక పర్యాటక శాఖ మార్చిన వారి చేతుల మీదుగా అందరికీ నమస్కారం ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారిని చూడడం ఆయనతో మాట్లాడడం ఇదే ప్రథమం నేను మా ఆవిడ చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రభుత్వానికి పరమ దాసులం ఈ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్న అనేక మంది కోట్లాది మంది జనంలో నేను ఒక ఈ సందర్భంగా నన్ను సత్కరించినందుకు కృతజ్ఞత మా ఆవిడ చేత అన్నా క్యాంటీన్కి నాకు ఇచ్చినటువంటి పారితోషికాన్ని సమర్పించుకుంటున్నానని చెప్పేసి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను సుకన్యా మళ్ళీ అది మళ్ళా సూర్యబాబు గారు తెలుగు భాష పురస్కారం అందుకుంటున్నారు వారి శ్రీమతి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం వారికి ఇచ్చిన నగదు బహుమతిని అన్నా క్యాంటీన్కు విరాళంగా అందజేస్తున్నారు ఒకసారి గట్టిగా ఆ కడతాడు ధ్వనిలండి